నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News.
Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బి కరుణాకర్ ఆధ్వర్యంలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ విద్యా ఉద్యమం ప్రారంభించిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఆమె. దళితులు, స్త్రీల విద్యా వ్యాప్తికి కృషి ప్రారంభించే నాటికి ఆమె వయసు పద్దెనిమిది ఏళ్లు మాత్రమే. వారి జీవితకాలంలో మొత్తం యాభై రెండు పాఠశాలలు ప్రారంభించారు. అయితే ఈ క్రమంలో ఆమె ఆధిపత్య కులాల వారి నుంచి అనేక దాడులను, అవమానాలను ఎదుర్కొని తెలిపారు. ఈ కార్యక్రమాలు నిర్వహించడం ఈ కార్యక్రమంలో ఏపీటీఎస్ మండల అధ్యక్షులు మారేష్, కళాకారులు కృష్ణన్న, రంగన్న, నరసింహుడు, రంగస్వామి, జి రంగన్న, ఆటో యూనియన్ నాయకులు ఈరన్న గౌడ్, వీరన్ వీరేష్, రంగన్న, హమాలీ యూనియన్ నాయకులు హనుమంతు, శంకర్, మునియప్ప, నాయకులు డబల్ రాముడు, ముల్లా షేక్ సాహెబ్, టీసీ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మండల కేంద్రమైన గోనెగండ్లలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ ఆమె చేసిన సేవలు బాలికా విద్య కోసం, మహిళా విద్య కోసం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయ ఆమె చేసిన ఎనలేనిది. బాలికలకు విద్యను అందించిన ఘనత సావిత్రిబాయి పూలే గారిది. అలాంటి మహోన్నత వ్యక్తి జయంతి వేడుకలు జరుపుకునడం చాలా ఆనందదాయకం. కావున ఎందుకంటే ఆమె పద్దెనిమిది సంవత్సరాల నాటికే దేశంలో పాఠశాలను ఏర్పాటు చేసి ఈమె సంఘానికి, మహిళా విద్యకు ప్రోత్సహించడం జరిగింది. ఆమె లేకపోతే ఈరోజు ఎవరు కూడా మహిళలు మేము చదువుకున్నామని చెప్పే స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఆమె మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆ రోజు భౌతిక దాడులు గురైనా కూడా ముందుకు వచ్చి చదువును అందించింది కాబట్టే ఈరోజు మహిళలందరూ కూడా స్వేచ్ఛగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు రాణిస్తున్నారు. అలాంటి మహోన్నత వ్యక్తి వేడుకలు ఇక్కడ జరగడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఆమె భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు సంఘ సంస్కర్తగా, రచయితగా, కవిగా అనేక సామాజిక కార్యక్రమాలలో ముందుండి కొన్ని అసమానతలను తొలగించేందుకు కూడా కృషి చేసిన వ్యక్తిగా తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు ఆయనే విద్య నేర్పి ఒక ఉపాధ్యాయురాలుగా తయారు చేయడం, ఆ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలోనే దేశంలో పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యను అందించిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలేకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు కరుణాకర్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.